ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. శ్రీ రమణుల బాల్య జీవిత విశేషాలు తొమ్మిదవ భాగం. పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ప్రపంచమత మహాసభలలో హైందవ సనాతన ధర్మం గురించి అద్భుతంగా ప్రసంగించారు స్వామి వివేకానంద. భారతీయ ఆధ్యాత్మిక గురించి, భారతదేశ ఔన్నత్యాన్ని గురించి వివరిస్తూ వివిధ పాశ్చాత్య దేశాలలో పర్యటించాడు. తన ప్రపంచయాత్ర ముగించుకొని పద్దెనిమిది వందల తొంభై ఏడులో స్వామి వివేకానంద స్వదేశానికి తిరిగి వచ్చి దక్షిణ భారతదేశంలోని మద్రాసు నుండి తన విజయయాత్ర ప్రారంభించాడు. తాను చెప్పిన ఒక ఉపన్యాసంలో స్వామి ఒక భవిష్యవాణి కూడా చెప్పారు. ప్రపంచ ఆధ్యాత్మిక పునరుజ్జీవన కార్యమునందు దక్షిణ భారతదేశం ప్రధాన పాత్ర వహిస్తుందని, ఇరవయో శతాబ్దంలో దక్షిణ భారతదేశమునందు ఒక ఆత్మ చైతన్య శక్తి ఉప్పెనవలె ఉవ్వెత్తున లేస్తుందని, అది వెల్లువలా ప్రవహించి భారతదేశమునే కాక సమస్త ప్రపంచమును ముంచెత్తుతుందని చెప్పాడు. ఆ చైతన్య శక్తి ఎవరో కాదు, bhagavan శ్రీ రమణులే. స్వామి వివేకానంద ఈ మాటలు చెప్పేనాటికి వెంకట్రామన్ తన తండ్రి అయిన అరుణాచలేశ్వరుని సన్నిధికి చేరాడు. తీవ్రమైన ధ్యాననిష్టలో ఉన్నాడు. అది ముప్పై ఒకటి ఆగస్టు పద్దెనిమిది వందల తొంభై ఆరు గోకులాష్టమి పర్వదినం. సాక్షాత్తు బాలకృష్ణుడే యువ బ్రాహ్మణ బాలుడి రూపంలో తన ఇంటికి అతిథిగా వచ్చాడని భావించి చక్కని భోజనం వడ్డించి, దారిలో ఆకలి వేస్తే తినడానికి రాత్రి కృష్ణునికి నివేదన చేయకుండానే భక్ష్యాలను మూటగట్టి ప్రేమతో ఇచ్చింది పుణ్యాత్మురాలైన ముత్తుకృష్ణ భాగవతార్ చెల్లెలు. వెంకట్రామన్ తన వద్ద ఉన్న బంగారు కమ్మలను కుదోబెట్టి ప్రయాణపు ఖర్చులకు నాలుగు రూపాయలు తీసుకొని వెంటనే కీలూరు స్టేషన్కి వెళ్ళాడు. ఆ రాత్రి స్టేషన్లో నిద్రపోయి తెల్లవారుజామున రైలు రాగానే ARUNACHALAM నికి టికెట్టు కొని రైలులో ఎక్కి కూర్చున్నాడు. ఆ రోజు ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిది వందల తొంభై ఆరు. రైలు కదిలింది. వడివడిగా పరిగెడుతోంది. కీలూరు నుండి ARUNACHALAM నికి ఒక గంట ప్రయాణ సమయం. రైలు ఎక్కింది మొదలు ARUNACHALAM ఏది, ఎక్కడ అని ఎదురుచూస్తూ ఉన్నాడు. ARUNACHALAM దగ్గరవుతున్న కొద్దీ తనలో ఉత్కంఠ ఎక్కువైంది. మొదట లీలగా, ఆ తర్వాత కొంచెం స్పష్టంగా, దగ్గరవుతున్న కొద్దీ మరింత స్పష్టంగా కనిపిస్తున్న అరుణగిరి శిఖరం, దేవాలయ గోపుర శిఖరాలు కనిపించాయి. వెంకట్రామన్ హృదయం ఆనందంతో నిండిపోయింది. శరీరం కంపించింది. కనుల నుండి ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. ఇది ఆరు వారాల పాటు రాత్రింబగళ్ళు ప్రార్థన చేసిన తర్వాత లభిస్తున్న తండ్రి సన్నిధి. తన తండ్రిని ఏనాడు చూశాడో గుర్తులేదు. ఇప్పుడు ఆయన ARUNACHALAM లో ఉన్నాడని తెలిసింది. పైగా తనని రమ్మని పిలిచాడు.
చేయి పట్టుకొని లాక్కొని వస్తున్నాడు. తండ్రిని చూస్తాడు. ఇది ఆరు వారాల పాటు రాత్రింబగుళ్ళు ప్రార్థన చేసిన తర్వాత లభిస్తున్న తండ్రి సన్నిధి. మూడు జన్మల క్రితం పోయిన పెన్నిధి మరలా ఇప్పుడు దొరుకుతుంది. వెంకట్రామన్ ఆనందానికి అవధులు లేవు. లోకంలో కొత్త వస్తువు లభించిన దానికంటే పోగొట్టుకున్న వస్తువు దొరకడం ఎంతో ఆనందాన్నిస్తుంది కదా. వెంకట్రామన్కు లభించే వస్తువు మామూలు వస్తువు కాదు, సద్వస్తువు. ఆ సద్వస్తువే సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు. పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తేదీ ఉదయం రైలు tiruvannamalai స్టేషన్లో ఆగింది. తన గమ్యస్థానమైన ARUNACHALAM లో అడుగుపెట్టిన వెంకట్రామన్ ఆనందంలో ఊగిపోతున్నాడు. మనసు గాలిలో తేలిపోతున్నది. జింక వంటి పరుగుతో అరుణాచలేశ్వరుని ఆలయానికి పరుగెత్తాడు. సూర్యోదయ కాలంలో ఎవరీ అనుమతి లేకుండా భగవంతుని సేవించుకునే వాయుదేవుడు తప్ప అక్కడ ఇతరులు ఎవ్వరూ లేరు. ఆ సమయంలో దేవాలయంలో మరమ్మత్తులు జరుగుతున్నాయి. ఎనిమిది గంటల దాకా ఎవ్వరూ తలుపులు తీయరు, ఎవరినీ లోపలికి రానియరు. కుమారుడెంత ఆత్రంగా వస్తున్నాడో తండ్రి కూడా అంతకంటే ఎక్కువ ఆత్రంగా పుత్రగాత్ర పరిస్వంగ సుఖానికై నిరీక్షిస్తున్నాడేమో అన్నట్లుగా ఆ రోజు విచిత్రంగా గర్భగుడితో సహా దేవాలయ తలుపులన్నీ తెరిచే ఉన్నాయి. చుట్టుపక్కల మనుష్యులు ఎవ్వరూ లేరు. అరుణాచలేశ్వరుడు తన బిడ్డను ఆకర్షిస్తున్నాడు. వెంకట్రామన్ దివ్యావేశంతో నేరుగా గర్భగుడిలోనికి ప్రవేశించి తండ్రిని చేరుకున్నాడు. ఉప్పొంగిపోతున్న ఆనందంతో, ఆనంద భాష్పాలతో అరుణాచలేశ్వరుని అభిషేకిస్తూ, తండ్రి, నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అని గద్గద స్వరంతో తనను తాను అర్పించుకున్నాడు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఒకటవ తేదీ వరకు హృదయంలోనే మాట్లాడుతూ, హృదయంలోనే ఆజ్ఞలు తీసుకుంటూ చర్మచక్షువులతో చూడని అరుణాచలేశ్వరుణ్ణి ఇప్పుడు లోన బయట అంతటా చూస్తూ వెంకట్రామన్ అరుణాచలేశ్వరుణ్ణి ఏ ఒక్క కోరిక కోరలేదు, ఏ ప్రార్థన చేయలేదు, స్తోత్రాలు పాడలేదు, ఇన్ని కష్టాలకు గురి చేస్తావా అని నిందించలేదు. ఒక సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ ఆయనకు నివేదించలేదు. కేవలం నీ ఆజ్ఞను పాటించానని మాత్రమే చెప్పుకున్నాడు. అలా ఒంటరిగా తనకు పరిపూర్ణ శరణాగతి చెందిన వెంకట్రామన్కు ఆ అరుణాచలేశ్వరుడు ఏ మౌనోపదేశం చేశాడో ఆ తండ్రి బిడ్డలకే తెలియాలి. అంతవరకు శరీరంలో అనుభవిస్తున్న మంట చల్లారిపోయింది. ఒళ్ళంతా అమృతం చిలకరించినట్లయింది.
బిడ్డ తండ్రిని ప్రేమతో కౌగలించుకున్నట్లు అరుణాచలేశ్వరుణ్ణి కౌగలించుకున్నాడు వెంకట్రామన్. ఇక నా భారమంతా నీదే అన్నట్లు రేపటి గురించి చింతలేని అట్టి పరిపూర్ణ శరణాగతి ఆధ్యాత్మిక చరిత్రలోనే ఒక అపూర్వ ఘట్టం. తండ్రికి శరణాగతి చెందడంతో తన పని ముగిసింది. వెంకట్రామన్ తానిప్పుడు సంకల్పరహితుడు. తండ్రి ఏది చేయిస్తే అది చేస్తాడు, ఏది పెడితే దాన్ని తింటాడు, ఎక్కడకు పంపితే అక్కడకు వెళతాడు. అతనికి తన సొంత వ్యక్తిత్వం అంటూ ఏమీ లేదు. గర్భగుడి నుండి బయటకు వచ్చి జగజ్జనని అపీత కుచాంబ ఆలయాన్ని దర్శించాడు. ఆలయం నుండి బయటకు వచ్చి గ్రామంలో తిరుగుతూ అయ్యంగులమనే కోనేటి దగ్గరకు వెళ్ళాడు. వెంకట్రామన్ని పూర్వజీవితానికి సంబంధించిన గుర్తులు వదిలివేయడం ప్రారంభించాయి. వెంటనే తన వద్ద ఉన్న భక్ష్యాల పొట్లాన్ని కోనేటిలో పారవేశాడు. ఆ కోనేటి నుండి వస్తుండగా నీ జుట్టు తీయించుకోవాలని ఉందా అని ఎవరో అడిగారు. అవును అన్నాడు. అతడు వెంకట్రామన్ని ఒక మంగలి ఇంట చేర్చి అదృశ్యమయ్యాడు. అతడు జుట్టు మొత్తం చక్కగా తీసివేశాడు. నల్లగా దట్టంగా ఎంతో అందాన్నిచ్చే జుట్టు మొత్తం పోయింది. ఇంతకు ముందు రోజే చెవులకున్న కమ్మలు పోయాయి. జుట్టు తీసేశాక అయ్యంగులం కోనేటికి ప్రక్కనే ఉన్న తోటలో తాను కట్టుకున్న పంచెను చించి కౌపీనంగా పెట్టుకున్నాడు. కౌపీన ధారణ బ్రహ్మచర్య వ్రతదీక్షకు గుర్తు. ఆనాటి నుండి నిర్యాణమయ్యే వరకు ఆయన కౌపీనధారుడే. కౌపీనవంతః ఖలు భాగ్యవంతః. మంగలికి ఇవ్వగా మిగిలిన డబ్బుని కోనేట్లో పారవేశాడు. ఇంక తాను బ్రాహ్మణుడని తెలిపే యజ్ఞోపవీతాన్ని కూడా తీసివేశాడు. జుట్టు తీసేశాక స్నానం చెయ్యాలి. కానీ వెంకట్రామన్ అలా చేయలేదు. చేయకుండానే గుడికి వస్తుంటే గురువు అరుణాచలేశ్వరుడు నియమలోపం జరగనివ్వలేదు. సన్యాస వ్రతధారణ నీటి మధ్యనే జరుగుతుంది కదా. ఆ రోజు బ్రహ్మాండమైన వర్షం కురిసింది. భూజలాన్ని మించిన ఆకాశ పవిత్ర జలాలు వెంకట్రామన్ దేహాన్ని అభిషేకం చేశాయి. అవతార పురుషుల రాకకు సూచనగా వర్షాలు కురుస్తాయని మన పురాణ గాథలు చెబుతున్నాయి. వెంకట్రామన్ ARUNACHALAM రాకముందు ఆ గ్రామంలో వర్షాకాలం వచ్చి మూడు నెలల వరకు ఒక్క చినుకు కూడా పడలేదు. ప్రజలు నీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ వెంకట్రామన్ వచ్చిన రోజు కుండపోతగా వర్షం కురిసింది. ఆ విధంగా ప్రకృతి తన సంతోషాన్ని వ్యక్తం చేసింది. వారం పది రోజులు విడవకుండా ధారాపాతంగా వర్షం కురిసింది. ARUNACHALAM లో నీటి కరువును తీర్చింది. ఇప్పుడు పాత వెంకట్రామన్ని సూచించే గుర్తులేవీ లేవు.
సుందరమైన దేహం, వంటిపై కౌపీనం మాత్రమే ఉంది. సాక్షాత్తు కుమారస్వామిలా కనిపిస్తున్నాడు. కనిపించడమేమిటి, సాక్షాత్తు కుమారస్వామి అవతారమే కదా ఆయన. అతడు కాషాయం కట్టుకొని sanyasi అయినాడు. సన్యాస దీక్షకు చేయవలసిన కార్యాలన్నీ తండ్రి ఆయన చేత చేయించాడు. sanyasi కి జుట్టు ఉండకూడదు, జంధ్యము ఉండకూడదు, మొలతాడు ఉండకూడదు, డబ్బు ఉండకూడదు. ఇప్పుడు వెంకట్రామన్ వద్ద అవేవీ లేవు. sanyasi కి గురూపదేశం కావాలి. వెంకట్రామన్కు అరుణాచలేశ్వరుడే గురువు. ఆయనే మౌనంగా ఉపదేశం చేశాడు. స్నానం చెయ్యాలి. ఆకాశగంగే అతనిని అభిషేకం చేసింది. ఇక విరజాహోమం ఒక్కటే మిగిలింది. అది కూడా పూర్తి అయ్యింది. వెంకట్రామన్ మృత్యు అనుభవం కలిగినప్పటి నుండి అరుణాచలేశ్వరుని సన్నిధికి చేరే వరకు అతని శరీరంలో అనుభవించిన మంట అగ్నిరూపమే కదా. అందుచేత విరజాహోమం కూడా పూర్తయినట్లే. అతడు ఇప్పుడు నూటికి నూరు పాళ్ళు sanyasi అయ్యాడు. sanyasi కొండల్లో, గుహల్లో, అడవుల్లో, తోటల్లో, నదీ తీరాల్లో లేదా దేవాలయాల్లో నివసించాలి. ఇళ్లలో కానీ, మేడల్లో కానీ, అంతఃపురంలో కానీ ఉండకూడదు. అందుచేత ఈ బాల sanyasi తన తండ్రి ఆలయంలోని వేగాళ్ల మండపంలోనే ఆ రాత్రి అంతా ఉన్నాడు. ఈదరగాలికి గజగజ వణికిపోతున్నాడు. వర్షపు చినుకులు సూదుల్లా పొడుస్తున్నాయి. నేలంతా రాతిబండలు. కౌపీనం తప్ప కింద వేసుకోవడానికి కానీ కప్పుకోవడానికి కానీ ఏ వస్త్రమూ లేదు. కాళ్ళు దగ్గరగా ముడుచుకొని మౌనంగా ధ్యాననిష్టలో కూర్చున్నాడు. వెంకట్రామన్ ARUNACHALAM లో అడుగుపెట్టిన రోజంతా కటిక ఉపవాసమే. ఆ మరునాటి దినం వెంకట్రామన్ వేగాళ్ల మండపం ముందున్న మెట్లు ఎక్కుతూ దిగుతూ పచార్లు చేస్తున్నాడు. ఆ పక్కనే ఉన్న శ్రీ గోపుర సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో ఉంటున్న mouna Swami తన శిష్యుడు రామస్వామితో కలిసి ఆ మండపం దగ్గరకు వచ్చాడు. వెంకట్రామన్ను పరీక్షగా చూసి, ఈ కుర్రవాడు ఆకలితో ఉన్నాడు, కొంచెం ఆహారం తెచ్చి ఇవ్వండని రామస్వామికి సంజ్ఞ చేసి చెప్పాడు. ఎందుకంటే ఆయన mouna Swami కనుక. తరువాత కాలంలో శ్రీరమణులు ఈ సంఘటనను గూర్చి సజల నయనాలతో ఇలా చెప్పారు. గోపుర సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంలో ఒక mouna Swami ఉండేవాడు. నేను వేగాళ్ల మండపంలో తిరుగుతూ ఉంటే మరొకరితో కలిసి వారు నా వద్దకు వచ్చారు. ఆయన mouna Swami, నేను మౌనస్వామినే కదా. ఒకరితో ఒకరు మాట లేదు, మంచి లేదు. మధ్యాహ్నం అయ్యింది. పాపం ఆయనే నన్ను చూచి, ఈ కుర్రవాడెవరో చాలా డస్సినట్లున్నాడు, కొంచెం ఆహారం తెచ్చి ఇవ్వండని ఆ వచ్చిన వారితో చెప్పారు సంజ్ఞతో.
వారు బ్రాహ్మణేతరులని, మలయాళీ అని, పేరు రామస్వామి అని, ఆ అన్నం భిక్షాన్నమేనని వెనుక తెలిసింది. వారిప్పటికీ వస్తూనే ఉంటారు. సరే, వీరు చెప్పగానే వారొక తగరుగొట్టంతో తెచ్చారు. ఉప్పుడు బియ్యపుటన్నం, పెద్ద పెద్ద మెతుకులు, పైన ఉప్పు, అడుగున పుల్లనీళ్లు, నంజుకునేందుకు ఊరగాయ బద్ద. అదే శ్రీ అరుణాచలేశ్వరుని మొదటి భిక్ష. ఆ అన్నం వారే నోట్లో పెడితే తిని ఆ నీళ్లు తాగాను అని చెప్పాడు. ఇక్కడ వెంకట్రామన్ చాలా అలసినట్లుగా మనకు తెలుస్తుంది. అందుకే వాళ్ళే వీరి నోట్లో అన్నం పెట్టడం. బ్రాహ్మణేతరుల తిండి తినడం కూడా వారికిదే మొదలు. ఈ భిక్ష కూడా మరునాడు మధ్యాహ్నం వేళకు దొరికింది. ఈ కష్టాలేవి వెంకట్రామన్ పట్టించుకోలేదు. ఇక్కడొక్క విశేషం ఏమిటంటే, భిక్షకు వెంకట్రామన్ వెళ్ళే అవసరం లేకుండా అరుణాచలేశ్వరుడే భిక్షను ఆయన వద్దకు పంపడం. ఇట్లా తిండి కొంతకాలం ఆయన దగ్గరికే వచ్చింది. తరువాత మూడేళ్ల దాకా వెంకట్రామన్ దేవాలయ గర్భగుడిలోకి వెళ్ళలేదు. పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి పంతొమ్మిది వందల ఏడు నవంబర్ వరకు మౌనంగా ఉన్నారు. దాదాపు పదకొండు సంవత్సరాల సుదీర్ఘ మౌనం. కొన్ని సంవత్సరములు అసలు దేహస్పృహే ఉండేది కాదు. తర్వాత మాట్లాడినా ఎవరైనా భక్తులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం అంతే. ఆ తర్వాత మళ్ళీ దీర్ఘ మౌనంలోకి వెళ్ళేవారు. అంత తీవ్రమైన ధ్యాననిష్ట వారిది. వెంకట్రామన్ ARUNACHALAM లోని వివిధ ప్రదేశాలలో ధ్యాననిష్టలో గడిపారు. ఆయా ప్రదేశాలకు సంబంధించిన విషయాలు, ఎంతకాలం అక్కడ ధ్యాననిష్టలో ఉన్నారు అనే వాటి గురించి తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. bhagavan శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.